Om namah Shivaya. MANASIVAYYAKADHALU YouTube ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం పశ్చిమ గోదావరి జిల్లాలో తారకాసుర సామ్రాజ్యంగా ఒకప్పుడు పిలువబడి నేడు తణుకు పట్టణంగా ప్రసిద్ధి చెంది తణుకుకి అతి సమీపంలో TETALI గ్రామంలో పదకొండవ శతాబ్దం నాటిది అయిన అతి తేజోవంతమైన శక్తివంతమైన BRAMHASUTRA SIVALAYAM శ్రీ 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 రాజరాజేశ్వరి స్వామి వారి ఆలయం. ఆ ఆలయంలో విశేషాలు ఈ వారం తెలుసుకుందాం రండి. ఈ ఆలయ విశేషాలను మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ శివాలయంలో ఉన్న శివలింగం BRAMHASUTRA శివలింగం. అంటే శివలింగం మీద మూడు గీతలతో ఒక గుర్తు ఉంటుంది. ఇక్కడ అభిషేకం, అర్చన, రుద్రాభిషేకం వంటివి ఒక్కసారి చేస్తే కోటి రెట్ల ఫలితం ఇస్తుంది. అంతేకాకుండా విశేషమైన ఫలితం ఉంటుంది అని శాస్త్రవచనం. ప్రతిరోజు ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు, తిరిగి సాయంకాలం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. దర్శనానికి వెళ్ళేవారు గమనించగలరు. అదేవిధంగా ఈ ఆలయంలో అభిషేకం చేయించుకోవాలి అనుకునేవారు ఇక్కడ స్క్రీన్ మీద అర్చక స్వామి వారి నంబర్లో వారిని ముందుగా సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. తాడేపల్లిగూడెం నుండి తణుకు వెళ్ళే హైవేలో తణుకు పట్టణానికి మూడు కిలోమీటర్ల ముందుగా మనకి హైవే మీద ఎడమ చేతి వైపు తగులుతుంది మనకి ఈ TETAli అనే గ్రామం. ఈ ఎడమ చేతి వైపు గ్రామంలోకి ముందుగా కొంచెం ఎదరికి హైవే మీద వెళితే ఎడమ వైపుకు ఒక దారి మళ్లింపు వస్తుంది. ఆ ఎడమ చేతి వైపుకు తిరిగితే మనకు కనిపించేదంతా కూడా TETAli గ్రామమే. ఈ గ్రామంలోనికి మళ్ళిన తర్వాత ఎవ్వరిని అడిగినా శివాలయం ఎక్కడా అంటే ఆలయం గురించి చెప్తారు. ఈ శివాలయం సువిశాలమైన లోగిలిలో ఆలయ బాహ్య పరిసరాలు ఆకట్టుకుంటాయి. ప్రకృతి రమణీయమైన ఆధ్యాత్మిక దీపికలు ఈ శివధామంలో ప్రస్ఫుటమవుతాయి. ఆలయం వెలుపల ఆరుబయట ప్రాంగణంలో పెద్ద భారీ నందీశ్వరుని విగ్రహం వర్ణరంజితంగా ఉంటుంది. ప్రధాన ఆలయ గోపురంపై అనేక విగ్రహమూర్తులు, వినాయకుడు, దత్తాత్రేయుడు, అర్ధనారీశ్వరుడు, కుమారస్వామి, అయ్యప్ప, అంబికాదేవి, నటరాజస్వామి, కైలాసంలో ఉన్న శివపార్వతులు, భక్త మార్కండేయ విగ్రహాలు చూస్తూ మనం లోపలికి ప్రవేశిస్తూ ఆనాటి కాలంలో రంగవల్లికలతో కూర్చబడిన వినాయక ప్రతిమను దర్శిస్తూ లోపలికి వెళుతుంటే పూర్వపు మండువాలోగిలి చూసిన అనుభూతి మనసుకు తడుతూ ఉండగా లోపలికి చేరుకోగానే మనకు ఎదురుగా ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఆ ధ్వజస్తంభం ముందు ధ్వజస్తంభానికి జతపరిచిన స్వామివారి నివేదనలో భాగమైన బలిపీఠం, అక్కడే చిన్న నందిని మనం దర్శించవచ్చు. స్వామివారి ఆలయ ధ్వజస్తంభం దాటిన తర్వాత గర్భాలయ ముఖద్వారంపై శివకళ్యాణం చాలా చక్కగా చెక్కబడింది. గర్భాలయానికి ఇరువైపులా శృంగి భృంగి ద్వారపాలకులుగా కొలువై ఉన్నారు. స్వామివారి ఆలయ గోపురాలపై కూడా అనేక విగ్రహమూర్తుల్ని అక్కడ మనం దర్శించవచ్చు. ఆలయ గోపురంపై వినాయకుడు, దక్షిణామూర్తి, ఆసీన ముద్రలో పార్వతీ పరమేశ్వరులు మనం అక్కడ చూడవచ్చు. ఆలయ గోపురంపై మరోవైపు కాలభైరవ స్వామి, లక్ష్మీనరసింహస్వామి, ఆలయ గోపురానికి ఉత్తరం వైపు చిన్న చండీశ్వర మండపం మనం వీక్షించవచ్చు. మండపంలో చిటికల చండీశ్వరుణ్ణి మనం ఇప్పుడు దర్శించుకుంటున్నాం. స్వామివారికి ఎదురుగా రెండు నందులు ఉన్నాయి. ఒకటి స్థిరనంది అయితే మరొకటి చరనంది. స్వామివారికి ఎడమ భాగంలో నటరాజస్వామి వారిని, అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుల ఉత్సవ విగ్రహాల్ని ఇక్కడ మనం దర్శించవచ్చు. విలక్షణమైన ఆహార్యంతో సర్వాలంకార భూషితంగా రాజరాజేశ్వరుడు రమ్యమోహనంగా భక్తులకు దర్శనమిస్తాడు. ఇక ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుంటే, రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్న RAJARAJA నరేంద్రుడి ప్రతిష్ట ఈ ఆలయం. RAJARAJA నరేంద్రుడు అటవీ ప్రాంతమైన ప్రస్తుతం దేవాలయం ఉన్న ఈ ప్రాంతానికి వేట నిమిత్తము రాగా గుర్రాలు ముందుకు వెళ్లకుండా ఆగిపోయాయి. ఎందుకు ఆగాయో అని చూడగా ఒక కృష్ణ సర్పము కనిపించింది. ఆ రోజుకి రాజుగారు వేట ముగించి ఇంటికి వెళ్ళి నిద్రపోగా స్వప్నంలో ఆదిశేషుడు కనిపించి, నీవు వేటకు వెళ్ళినప్పుడు గుర్రాలు ఆగిన ప్రదేశంలో శివలింగం ఉన్నది, దానిని వెలికితీసి అక్కడే గుడి నిర్మాణం చేయమని స్వప్నంలో తెలుపగా, మరుసటి రోజు రాజుగారు ఆ శివలింగం వెలికితీసి ఆలయ నిర్మాణము చేసి ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించెను. కనుక ఈ శివలింగానికి RAJARAJA నరేంద్రుడి పేరు మీద శ్రీ రాజేశ్వరుడిగా నామము కలిగినది. ఈ శివలింగంపై BRAMHASUTRA చిహ్నాలుండుట విశిష్టత. ఈ ఆలయంలో అర్చన ఏ చిన్న సేవ చేసినా కోటిసార్లు ఫలితాన్ని ఇచ్చును. అదేవిధంగా ఈ ఆలయంలో అలుగోత్సవము చాలా గొప్పగా జరుగుతుంది.
గర్భాలయంలో RAJARAJESWARA స్వామి సకల రాజోపలాంఛనాలతో విరాజిల్లుతూ ఉంటాడు. శ్రేయ సాధక సాధనాయుత పదం మహేంద్ర భాగ్యోదయం రామరాధిత ఉత్తమ ప్రియకరం యక్షాధిప శ్రీకరం భక్త్యావేశ సుపూజితార్థ సుకరం రాజేశ్వరం భావయే అంటూ నిత్యం RAJARAJESWARA స్వామి నామస్మరణతో పునీతమవుతున్న పుణ్యక్షేత్రం ఈ TETAli గ్రామంలో పార్వతీ సమేత RAJARAJESWARA స్వామి వారి ఆలయం. RAJARAJA నరేంద్రుడి కోరికపై ఆస్థాన కవి అయిన నన్నయ్య ఆంధ్ర మహాభారతాన్ని ఈ శ్రీ RAJARAJESWARA స్వామి వారి ఆలయంలో తొలిసారిగా తెలుగులో రచన ప్రారంభించెను. అందుచేత ఈ గ్రామానికి తో తెలి అని పేరు వచ్చెను. తో అంటే తొలిసారిగా, తే అంటే తెలుగు, లి అంటే లిపిలో భారతం రచన చేయడం వల్ల తో తెలిగా పేరు వచ్చి కాలక్రమంలో తేతలిగా స్థిరపడింది అని శాసనాలు చెప్తున్నాయి. శివానుగ్రహేణ జ్ఞానప్రాప్తి అనేది వేదవాక్యం. శివుని అనుగ్రహం వల్ల ఐశ్వర్యం, జ్ఞానం వంటివి సిద్ధిస్తాయి. అలాంటి శివచైతన్యం పలు రూపాలలో వివిధ నామధేయాలతో వ్యక్తం అయ్యింది. ఆ నేపథ్యంలోనే నీలకంఠుణ్ణి శ్రీ RAJARAJESWARA స్వామిగా ఇక్కడ భక్తులు ఆరాధించుకుంటున్నారు. ఇప్పుడు స్వామివారి అభిషేకాన్ని కొద్దిసేపు వీక్షిద్దాం.
నమస్తే. అస్తు ధర్మనే బాహుభ్యామతే నమః యాభిస్వతమాసం మోచేత మహోత్సమాత్రవ్యాయ సదయానోర్ప్రమయాయ రుద్రశబాతనోర్గౌరవ పకాశనే తయారసర్హంతమయా గ్రహంత్యాం స్నేహియాం శంగ్రహంతహస్తే బిభర్ష్యస్వైష్వాంగకృతాంగర్వాంగం సేప్రసజగదో శివేర్వసాత్వాగ్రసాక్షావదామసి యధానస్రముచిదక్ష్మకం సమనాంసతో అభ్యభోచితవక్తా ప్రమోదైవ్య వశకో అహీగుస్సర్వా అన్నం భయం సర్వా ఆశ్రయాత ధాన్యః సూర్యస్తామ్రో అర్ణదృశ్మంగళः ఏ జమాగుం రత్నాబ్జో దిక్షు శ్రితా సహస్రసో వైశాఖుమేర్ ఇమహే సవ్యో ధర్పతనేన త్రిపులోహితः ఉదయం గోపాగ్రహంతద్రోహదాభ్యः ఉతైనం విశ్వాభూతాన కృష్ణమృగయాత్రः నమోస్తునైన త్రివాయ సాక్షాయ ముంజే అథో జయ సహస్వానహం దేవ్యో బ్రహ్మణః ప్రపంచ ధన్వనస్వభయో రాత్రేవ్యామ్యాస్తు తే హస్త శివపరాతా భగవోపమా అవదత్త సహస్రాక్షతే హితే నిషేధ హర్యానం కాశివోత్సవనాభవాంచంద్రకమర్తం సంయోపానవాజమదానే ధర్మస్య శివ ఆభురుత్రిపతిః ఆతే హైక్రమే పుష్పభక్తోదయ మహోదయాస్మాన్ ధర్మదస్మయాత్ర పూజా నమస్తే స్వాయు దాయానాయ పరస్పదే ఉపాభ్యాం తదే నమో బాహుభ్యాం తన్మనేత్రే ధర్మనాహితత్వాన్ స్పదహాతోజ నమస్తే త్వం విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ PARAMESWARA య సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవాహవే సేనాందేభ్యాయ నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్య పశూనాం నమో నమః స్వస్తింజరాయ శ్రీదేవ్యనామదే నమో నమో బభ్యసావిద్యాధరేణ నామదే నమో నమో హరికేశాయోపవేతనే పుష్పానామదే నమో నమో వంశ్యహత్యే నమో నమో రుద్రాయ క్షేత్రానామతే నమో నమో సూతాయ హంజామనానామతే నమో నమో రోహితాయ స్థితే వృక్షానామతే నమో నమో మంత్రమే పాణిజాయ వృక్షానామతే నమో నమో భూమదేవాయ స్థితాయ సిద్ధీనామతే నమో నమస్తే.
స్వామివారి గర్భాలయం బయట కుడి చేతి వైపు కుమారస్వామిని, ఎడమ చేతి వైపు భాగంలో మనం విఘ్నేశ్వరుణ్ణి అక్కడ సందర్శించవచ్చు. చతుర్బాహువులతో అనురాగవల్లిగా సర్వాలంకార శోభితంగా నేత్రద్వయం ముక్కెర కర్ణాభరణాలతో సమున్నత పీఠంపై ప్రత్యేక పంచలోహ మండపంతో మకర తోరణయుక్తంగా పార్వతీదేవి దర్శనమిస్తుంది. ఈ శివాలయంలో ఎడమవైపుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ శివాలయమును RAJARAJA నరేంద్రుడు ప్రతిష్ఠించుటకు కారణము కృష్ణ సర్పం. రాజునకు సర్పం కనిపించి శివలింగాన్ని గురించి తెలిపినందువలనే ఈ శివాలయ ప్రతిష్ఠ జరిగింది. దానికి గుర్తుగా ఈ ఆలయంలో వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగింది. వివాహం జరగడానికి, కుజదోష నివారణకు, సంతానం కలగడానికి ఈ స్వామికి ఇక్కడ అభిషేకార్చనలు బాగా చేస్తారు. స్వామివారి పక్కనే, అంటే విగ్రహం పక్కనే మనకి ఈ ఉత్సవమూర్తులు అక్కడ దర్శనమిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.